Mangalagiri market yard ఆవరణలో ఆదివారం Mangalagiri నియోజకవర్గ టీడీపీ మహానాడు ఘనంగా నిర్వహించారు. తొలుత నాయకులు జ్యోతి ప్రజ్వలన చేసి టీడీపీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి అనంతరం కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో Mangalagiri నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే నెంబర్ వన్గా అభివృద్ధి చేయాలని, అవినీతి రహిత నియోజకవర్గంగా తీర్చిదిద్దాలని, నియోజకవర్గంలోని పార్టీ శ్రేణుల మృతికి సంతాప తీర్మానాలను ప్రవేశపెట్టి ఆమోదించారు. ఎమ్మెల్సీ Panchumarthi Anuradha, నందం అబద్దయ్య, పోతినేని శ్రీనివాసరావు తదితరులు నాయకులు కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగించారు.
సంతాప సభ తీర్మానం. మరి ఇటీవల కాలంలో మన తెలుగుదేశం పార్టీ నాయకులు చనిపోయినటువంటి వాళ్ళందరూ కూడా రెండు నిమిషాలు మౌనం వహించవలసిందిగా అందరినీ మనవి చేసుకుంటున్నాం. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం.
తెలిసిందే, మరి ఎన్టీ రామారావు గారు ఈ పార్టీ తెలుగుదేశం పార్టీని స్థాపించిన తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి రావటం జరిగింది. తెలుగుదేశం పార్టీ అంటేనే మహిళా పార్టీ అని ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. బడుగు బలహీన వర్గాల పార్టీ ఏదైనా ఉంది అని అంటే అది ఒక్క తెలుగుదేశం పార్టీనే అని అందరికీ కూడా తెలుసు. మరి ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు అనేది ఉండాలి అనే ఉద్దేశంతో మరి హౌసింగ్ అనేది ప్రారంభించింది మరి ఎన్టీ రామారావు గారి టైంలో అని చెప్పక తప్పదు. అంతేకాకుండా రెండు రూపాయలకే కిలో బియ్యం, అలాగా అనేక సంస్కరణలు తీసుకురావడం జరిగింది. ఆశీస్సులతో వారు ఇక్కడ ఎమ్మెల్యేగా తొంభై ఒక్క వేల పైన మెజారిటీతో గెలిచి ఈరోజు ఈ మహానాడుని మనం జరుపుకోవటం నిజంగా చాలా చాలా సంతోషదాయకమైన విషయం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
రాజకీయ పరిణామాలు, పరిపాలనా విధానాలు.
మహానాడు కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహించుకోవటం చాలా ఆనందించదగ్గ విషయం. మన Mangalagiri శాసనసభ్యులు, ఈ రాష్ట్ర IT విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ గారి నేతృత్వంలో Mangalagiri నియోజకవర్గంలో అభివృద్ధి సంక్షేమం శరవేగంగా ముందుకెళ్తుంది. అది మీ అందరికీ తెలుసు, మన అందరికీ తెలుసు. అందరం చెప్పాం, అనురాధ మేడం గారు కూడా ఇప్పుడు చదివి వినిపించారు. ఇంకా చెప్పడం చాలా ఉన్నాయి. అన్న క్యాంటీన్ల దగ్గర నుంచి, గోల్డ్ హబ్ దగ్గర నుంచి ఇలా చెప్పుకుంటూ పోతే సంవత్సర కాలం పూర్తవకుండానే అనేక వేల కోట్ల రూపాయలతోటి Mangalagiriలో అభివృద్ధి కార్యక్రమాలు ముందుకెళ్ళడం మనం చూసాం.
నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ మాత్రంలోనే కాకుండా భారతదేశంలోనే Mangalagiri నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా, అభివృద్ధి చెందిన నియోజకవర్గంగా తీర్చిదిద్దబడుతుందని చెప్పి, తీర్చిదిద్దబడాలని వారి ఆధ్వర్యంలో భారతదేశంలోనే అభివృద్ధి చెందిన నియోజకవర్గాల నియోజకవర్గాల్లో నెంబర్ వన్ గా ఉంటుందని చెప్పి కూడా మీ అందరి ఆమోదంతో ఈ తీర్మానాన్ని ప్రవేశపెడుతూ మీ అందరూ ఆమోదించి మీ యొక్క కరతాళ ధ్వనులతోటి ఆమోదించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
సంస్థాగతంగా సంస్థాగతంగా అనేక మార్పులు చేసి పార్టీని ప్రజల గుండెల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు బలంగా ఉండేలా వారు ముందుకు తీసుకెళ్తున్నారు.